ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం దీపారాధన చేస్తూ ఉంటాం. దీపారాధన చేసే సమయంలో ఈ తప్పులు చేయకుండా ఉంటే చాలా మంచిది. సాధారణ దీపారాధన చేసే సమయంలో చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. అలాగే కొంతమంది తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. దీపాన్ని ఎన్ని ఒత్తులతో వెలిగించాలి, దీపారాధన ఏ సమయంలో చేయాలి, దీపారాధనకు ఏ నూనెను ఉపయోగించాలి వంటి సందేహాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం అంటే వెలుగు. దీపం వెలుగు మనలోని చీకటి అనే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానమనే దారిని చూపుతుంది. దీపం కాంతిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందువల్ల కొంతసేపు తదేకంగా దీపాన్ని చూస్తే కంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంటిలో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీపం భగవంతుని స్వరూపం. దీపం వెలిగించిన చోట ప్రాణశక్తి ఉంటుంది. ఆ ప్రాణశక్తి దైవాన్ని ఆహ్వానిస్తుంది. దీపం ఒత్తి కాలిపోతూ వెలుగుని ఎలా ఇస్తుందో అలాగే దీపం కిరణాలు మనలోని అజ్ఞానాన్ని పాలద్రోలి జ్ఞానాన్ని ఇస్తుంది. దీపాన్ని కొంతమంది ఉదయం సాయంత్రం రెండు పూట్లా పెడతారు. మరికొంతమంది కేవలం సాయంత్రం మాత్రమే పెడతారు. దీపం ఉదయం పెడితే మంచిదా, సాయంత్రం పెడితే మంచిదా అనే విషయానికి సూర్యోదయ సమయంలో అంటే ఉదయం 4:30 గంటల నుంచి 6 గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఆ బ్రహ్మముహూర్త సమయంలో దీపం పెడితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అయితే ఆ సమయంలో దీపం పెట్టడం కుదరక 11 లేదా 12 గంటలకు దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయటం చాలా తప్పు. సాధ్యమైనంత వరకు ఉదయం దీపారాధన చేయటమే మంచిది. ఉదయం 6 గంటల లోపు దీపారాధన చేయటం కుదరకపోతే ఉదయం 8 గంటల లోపు చేయవచ్చు. ఇక సాయంత్రం విషయానికి వస్తే 6 నుంచి 6:30 లోపు మాత్రమే దీపారాధన చేయాలి. ఇలా చేస్తేనే మంచి ఫలితాలు కలుగుతాయి. దీపారాధన అనేది ఉదయం చేస్తేనే మంచిది. ఒకవేళ ఉదయం కుదరని పక్షంలో సాయంత్రం దీపారాధన చేయాలి. అది కూడా 6 నుంచి 6:30 లోపు మాత్రమే చేయాలి. దీపారాధన చేసేటప్పుడు రెండు ఒత్తులను వేయాలి. శాస్త్రం ప్రకారం ప్రతిరోజు చేసే దీపారాధనలో రెండు ఒత్తులను వేయాలి. ఏదైనా ప్రత్యేక సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భానికి తగ్గట్టుగా ఒత్తులను వేసుకోవచ్చు. నిత్య దీపారాధనలో మాత్రం రెండు ఒత్తులను వేయాలి. ఇక ఏ నూనెతో దీపారాధన చేయాలంటే ఆవు నూనెతో దీపారాధన చేస్తే చాలా పవిత్రంగా ఉంటుంది. ఆవు నెయ్యితో చేయలేని వారు నువ్వుల నూనెతో చేసినా మంచిది. ఏ నూనెతో చేసినా దేవుని పట్ల భక్తితో చేయడం కూడా చాలా ముఖ్యం. సో ఫ్రెండ్స్, ఇదండి మరి దీపారాధన చేసే సమయంలో మనం చేసే తప్పులు. కాబట్టి జాగ్రత్త పడండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.